హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ దొండకాయతో రోటి పచ్చడి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ ఏదైనా టిఫిన్స్లో కూడా తినచ్చు. అందులోనూ రోట్లో చేసుకుంటాం కాబట్టి మనకి మంచి టేస్ట్ ఉంటుంది. ఇంట్లో మనకి రెగ్యులర్గా ఎప్పుడు దొండకాయలు అనేవి పండిపోతూ ఉంటాయి కదా, అలా పండిన వాటితో నేను ఈరోజు పచ్చడి చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక చిన్న టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలండి. ఈ పచ్చడిలోకి నేను కొద్దిగా ఎండుమిర్చి అలాగే కొద్దిగా పచ్చిమిర్చి అవి సగం ఇవి సగంతో చేస్తున్నాను. మీరు కావాలంటే కంప్లీట్గా పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, ఎండుమిర్చితో అయినా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో కొద్దిగా వేయించుకున్న తర్వాత వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ దొండకాయ పచ్చడిలోకి నేను 10 దొండకాయల దాకా తీసుకున్నానండి, బాగా పండినవి అవి కూడా. ఇలా దొండకాయల్ని మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఇందులోకి నేను ఒక్క టమాటా తీసుకున్నాను, అది కూడా మీడియం సైజులో ఉన్న ఒక టమాటా తీసుకున్నానండి. తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండును వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ఇప్పుడు ఒక్కసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి దొండకాయలు అనేది ఎక్కువగా వేగక్కర్లేదండి, బాగా డీప్ ఫ్రై కానీ అలా ఏం అవసరం లేదు. మూత పెట్టి మగ్గిచ్చేస్తే మనకి ముక్క కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది, పచ్చడిలోకే కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. మూత పెడితే చూసారు కదా, మనకి దొండకాయ ముక్కలు కూడా చక్కగా మెత్తగా మగ్గిపోయాయి. అంటే మీకు చూడడానికి ఇవి పచ్చిగా ఉన్నట్టుగానే ఉంటాయి కానీ ముక్క కట్ చేసి చూసినప్పుడు మీకు లోపలంతా కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ముక్కలన్నింటినీ చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ పచ్చడి రోట్లో చేసుకుంటున్నానండి. ముందుగా మనం వేయించుకున్న పచ్చిమిర్చి ఎండుమిర్చిని రోట్లోకి తీసుకుని అందులోకి రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకుని వీటన్నిటినీ కూడా బాగా దంచుకోవాలండి. ఈ పచ్చడిని మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. రోట్లో చేసుకున్నప్పుడు బాగా మెత్తగా చేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కచ్చాపచ్చాగా అలా ఉంటే సరిపోతుంది. ఎండుమిర్చి వేయించే ముందే కొద్దిగా ఎర్రగా వేయించుకుంటే మనకి ఇవి తొందరగా నలుగుతాయండి రోట్లో దంచుకున్నా కూడా. తర్వాత ఇక్కడ ముందుగా వేయించుకున్న దొండకాయ ముక్కల్ని అలాగే చింతపండును కూడా వేసుకోవాలి. బాగా పండిపోయితే దొండకాయలు పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా వీటిని ఇందులో కొద్దిగా టమాటాలు వేసుకుని పచ్చడి చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇందులో కావాలంటే ఇంకా టేస్ట్ కోసం పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఈ దొండకాయ ముక్కల్ని కూడా కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి, బాగా మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదండి. రోటి పచ్చడి అంటే ఎప్పుడూ కూడా ఇలా కచ్చా పచ్చాగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం కూడా ఇలా బాగా దంచుకున్న తర్వాత చివరిలో మీకు టేస్ట్ నచ్చితే వెల్లుల్లిపాయను కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక 4 నుంచి 5 రెబ్బల దాకా వెల్లుల్లిపాయలను వేసుకున్నాను. పచ్చడి అంతా కూడా ఇలా కొద్దిగా నలిగిన తర్వాత ఇంకా చివరిలో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను ఒక ఉల్లిపాయను కూడా వేసుకున్నానండి. రోట్లో చేసుకునే పచ్చళ్ళు అయితేనే ఇలా ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది. మనం మిక్సీ జార్లో వేసామంటే కనుక బాగా మెత్తగా అయిపోతుందండి. కాబట్టి ఇలా రోట్లో వేసుకుని ఉల్లిపాయను కూడా కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకోవాలి, బాగా మెత్తగా అవసరం లేదు. మనకు అక్కడక్కడ ఉల్లిపాయ రెబ్బలు తగులుతూ ఉంటే మనకి పచ్చడిలో తినడానికి టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుని పోపు పెట్టుకుంటే మనకి దొండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. అప్పటికప్పుడు చాలా టేస్టీగా వేడివేడి అన్నంలోకి ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు కోసం అదే బాండీలోనే కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకుని తర్వాత ఇందులోనే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఇందులోనే కరివేపాకును కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ కరివేపాకు పోపు కొద్దిగా వేగుతూ ఉండగానే వేసుకుంటానండి. అప్పుడు మనకి కరివేపాకు అనేది కొద్దిగా క్రిస్పీగా అవుతాయి కదా, అప్పుడు పచ్చళ్ళలో మనం ఏరి తీయడానికి కూడా అవసరం లేదండి. అలా డైరెక్ట్గా కరివేపాకును కూడా తినేసేయచ్చు. పోపు అంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా రుబ్బుకున్న పచ్చడిని అందులో వేసేసి పోపు అంతా కూడా పచ్చడికి పట్టేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకుంటే మనకి దొండకాయతో చేసిన రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడివేడిగా అన్నంలోకి బాగుంటుంది, అలాగే దోశల్లో నంచుకుని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుందండి. ఇప్పటి నుంచి వీడియోస్ అన్నీ రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటానండి. అలాగే ఒకసారి నా పాత వీడియోలు కూడా చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.